Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ వీడియో సండే తీసిన వీడియో అండి. అప్లోడ్ చేయడానికి కొద్దిగా లేట్ అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దండి ఫ్రెండ్స్. ఇక అయితే నేను సండే కూడా మార్నింగే లేవాల్సిందండి. ఎందుకంటే మా ఆయనకు సండే కూడా స్కూల్ ఉంటుంది, స్టడీ అవర్స్ అనేవి ఉంటాయి కాబట్టి కంపల్సరిగా నేను మార్నింగే లేయాల్సిందే అండి. ఇక అయితే మార్నింగ్ లేచిన వెంటనే నేను మ్యాగీ ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ మా ఆయన మటన్ తెచ్చిచ్చాడండి, కేజీ మటన్ తెచ్చిచ్చాడు. ఆ కేజీ మటన్ను నేను నీట్గా వాష్ చేసుకొని ఇక అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దాంట్లోనికి బోటి కూడా వేశారండి. నేనైతే బోటిని సపరేట్ చేశాను. బోటిని సపరేట్ చేసి మనం తర్వాత దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చని నేనైతే పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే mutton curry ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే mutton curry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ మనము కుక్కర్ తీసుకొని కుక్కర్లోనికి ఆయిల్ వేసి దాంట్లోనికి రెండు చెక్క రెండు లవంగాలు, నెక్స్ట్ ఆనియన్ను వేసి అలాగే ఒక యాలకను కంపల్సరీగా వేయండి ఫ్రెండ్స్. ఈ ఆనియన్ మొత్తం బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి కొత్తిమీర, పుదీనా, మెంతాకు ఈ మూడింటిని మనము కంపల్సరీగా వేయాలండి. వీటి ఫ్లేవర్ అనేది మటన్కు తగిలితే చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరిగా మెంతాకు మటుకు వేయండి ఫ్రెండ్స్. మెంతాకు, పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర ఈ మూడింటిని వేస్తే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఒక్కసారి మెంతాకును మీరు మటన్లో వేసి చూడండి, దాని టేస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుందండి. నెక్స్ట్ మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేయాలి కదా, నేను ఇప్పుడు చూపించాను చూడండి. ఆ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసి మనం బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత దాంట్లోనికి నేను టమోటాలను కూడా యాడ్ చేశానండి. ఈ టమోటాలను బాగా మెత్తగా వేయించుకోవాలండి. నేను ఇప్పుడు మటన్ను ఉడికించి పెట్టుకున్నానండి. దానిలో ఉన్నటువంటి కొద్దిగా వాటర్ను తీసుకొని దీనిలోనికి వేస్తున్నానండి. కుక్కర్లోకి వేసాను చూడండి. ఎందుకు వేసానంటే నేను ఆయిల్ను కొద్దిగా తక్కువగా యూస్ చేస్తానండి. ఇక మాడిపోతుందేమో అని చెప్పేసి నేను కొద్దిగా మటన్లోని వాటర్ను తీసేసి దానిలోనికి యాడ్ చేశానండి. నెక్స్ట్ ఒక సైడ్ ఏమో గరం మసాలా, ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ దీనిలోనికి మటన్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ మటన్ను మనం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీనిలోనికి ఇప్పుడు మసాలాలన్నీ నేను ప్లేట్లో పెట్టుకున్నాను కదండి, వాటిని అన్నిటినీ యాడ్ చేయాలండి. వాటిని అన్నిటినీ యాడ్ చేసి ఆ మసాలాలు మొత్తం ఈ మటన్కు పట్టేలాగా మనం కలియపెట్టుకొని నెక్స్ట్ బాగా ఉడికించుకోవాలండి. మసాలాలు మొత్తం మటన్కు పట్టేలా మనమైతే ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టేసి నేనైతే ఉడికించుకుంటున్నానండి.
నేనైతే స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి. మటన్ నీట్గా వాష్ చేసుకొని మనము ఉప్పు పసుపు వేసి వాటర్ వేయకుండా కుక్కర్లో టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మసాలాలు మొత్తం బాగా పట్టిన తర్వాత మటన్కు మనము ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ను వేసేసుకొని నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనము దీనిపైన కుక్కర్ను పెట్టేసేయాలండి. కుక్కర్ను పెట్టేసి ఇక అయితే మళ్ళీ నేను ఒక టెన్ విజిల్స్ వరకు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు నేనైతే ఉడికించుకున్నానండి. ఇక అయితే టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం అనేది స్టవ్ను బంద్ చేసేసేయాలండి. ఇప్పుడైతే మటన్ కర్రీ రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ నేను బాస్మతి రైస్ను నానబెట్టానండి. మామూలు బియ్యం కాకుండా బాస్మతి రైస్ని నానబెట్టాను. నెక్స్ట్ ఏమో చూడండి, ఇక్కడైతే ఇక టెన్ విజిల్స్ తర్వాత mutton curry చూడండి ఎంత కలర్ వచ్చిందో, రెడ్గా వచ్చింది చూడండి. ఇంట్లోనే మనము సింపుల్గా మంచి టిప్స్ని యూజ్ చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదేనండి, మెంతాకును యూజ్ చేస్తే గన mutton curry అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే నేను పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. బగారా రైస్ కూడా ప్రిపేర్ చేశాను చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎమ్మిగా వచ్చిందంటే చాలా చాలా బాగుందండి. పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఎప్పుడైనా సరే పెరుగు చట్నీ టేస్టీగా రావాలంటే పెరుగు, నెక్స్ట్ ఎర్రగడ్డలు, కట్ చేసిన ఎర్రగడ్డలు, నెక్స్ట్ దానిలోని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, వీటినన్నిటిని యాడ్ చేస్తే పెరుగు చట్నీ టేస్టీగా ఉంటుందండి.
ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఇప్పటికైతే వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇక అయితే మా పాప చూడండి, మా పాపకు డైరీలో సైన్ పెట్టాలంట. ఇప్పుడైతే డైరీలో సైన్ పెడుతున్నాను. కాన్ రఖనా హాంచ్
यहाँ में करूँगी।
होमवर्क सब भी कंप्लीट हो गए?
हाँ हाँ।
हो गए. మా పాప ఏమేమి చదువుతుందో చెప్తుంది చూడండి. Which class are you studying?
First class. I am studying first class.
Which school?
Sri Chaitanya school.
గట్టు బోల్.
Sri Chaitanya school.
Sri Chaitanya Sri Chaitanya techno school కాక బోల్నా.
School.
ఇక నేను వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక మా పాపతో అయితే కొద్దిగా టైం అనేది స్పెండ్ చేశానండి. మా బాబు మా ఆయన ఇద్దరు కలిసి కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళారండి ఈవినింగ్ సండే రోజు. సండే ఒక్కటే కదండి హాలిడే దొరికేది, అందుకే ఈవినింగ్ కటింగ్ చేయించుకోవాలని వెళ్ళిపోయారండి. ఓకేనండి, న్యూ పర్సన్స్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను లేడీస్కి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి.
ఇక అయితే మధ్యాహ్నం ప్రిపేర్ చేసిన బగారా రైస్ అనేది కొద్దిగా ఉందండి. నెక్స్ట్ నేను చపాతి ప్రిపేర్ చేయడానికి చపాతి పిండి కలిపి పెట్టాను. అలాగే కొద్దిగా మటన్ మిగిలిద్దండి, అది ఫ్రిడ్జ్లో పెట్టాను, అది తీసి వేడి చేయాలి. నెక్స్ట్ ఏమో నేను శనగలు నానబెట్టినానండి, సండే మార్నింగే నానబెట్టాను. ఇవైతే ఇప్పుడు సాయంత్రానికి రెడీ అయిపోయాయి. నేనైతే ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటానండి. నేను వీక్లో వన్ టైం అయినా ఇట్లా శనగలతో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ బోటి కూడా నేను బాగా వాష్ చేసి నెక్స్ట్ కట్ చేసుకొని ఈ విధంగా ఒక సెరవలోకి వేసి పసుపు ఉప్పు వేసి వాటర్ వేసి బాగా ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే వీటిని వడపోసుకోవాలి. నేనైతే ఇప్పుడేం కర్రీ ఏం చేయనండి, మటన్ కర్రీనే ఉంది. ఇక అయితే దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ సామాన్లు మొత్తం కడిగేసానండి. ఇక ఒక స్టాండ్కి అయ్యాయి, సామాన్ల స్టాండ్కు అయిపోయాయండి. ఇక అయితే నేను మరుసటి రోజు మార్నింగ్ టిఫిన్లోకి ఇడ్లీలు ప్రిపేర్ చేశానండి. ఇప్పుడైతే నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుంటున్నానండి. అదేనండి, మనలో లేడీస్ చాలామంది యూరిన్కి అనేది చీటికి మాటికి పోతుంటారండి. అదే ఆ విధంగా మూత్రానికి ఎక్కువసార్లు పోవడం మంచిది కాదండి. దీనికి మెయిన్ రీజన్స్ అనేవి ఉంటాయండి. వాటిలో రెండైతే నేను చెప్తున్నానండి నాకు తెలిసినవి. ఫస్ట్దేమో ఇన్ఫెక్షన్ అన్నా ఉండాలి, నెక్స్ట్దేమో షుగర్ అన్నా ఉండాలండి. మీకైతే ఎక్కువ సార్లు పోతూ ఉంటే కనుక కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించండి. లేదు తక్కువ సార్లే పోతున్నానంటే నేను చెప్పిన ఈ టిప్స్ని అనేది ఫాలో అవ్వండి. మీ ఓకే ఫ్రెండ్స్, మనము యూరిన్కు అదేనండి మూత్రానికి వెళ్ళినప్పుడు కంపల్సరిగా వాష్ చేయండి ఫ్రెండ్స్. ఆ వాష్ చేయడం ఎలాగంటే ముందర నుంచి వెనుకలకి వాష్ చేయండి. మూత్రానికి వెళ్ళిన ప్రతిసారి వాటర్తో వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం అనేది టువాల్తో ఏదో ఒక క్లాత్తో తుడుచుకోవాలండి. నెక్స్ట్ సెకండ్ ఏమిటంటే మనం టాయిలెట్కు వెళ్ళినప్పుడు కూడా మనము ఫస్ట్ అనేది యూరిన్ పోస్తాము కదండి, అక్కడ వాష్ చేసుకోవాలండి. అక్కడ వాష్ చేసుకున్న తర్వాతే ముందర నుంచి వెనకలకి వాష్ చేసుకున్న తర్వాతనే మనము టాయిలెట్ను కూర్చుంటాము కదండి, అక్కడ మనము దాన్ని కూడా మనము వాష్ చేసుకోవాలండి. ముందర నుంచి వెనుకలకి వాష్ చేసుకోవాలి. ఫస్ట్ టాయిలెట్ని వాష్ చేసుకున్న తర్వాత యూరిన్ పోసే చోటును మటుకు తాకద్దండి ఫ్రెండ్స్. ఈ విధంగా తాక తాకితే మనకు ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. కంపల్సరిగా మీరు యూరిన్ పోసిన భాగాన్ని వాష్ చేసిన తర్వాతనే టాయిలెట్ కూర్చున్న భాగాన్ని మటుకు వాష్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇంకా క్లియర్గా చెప్పడం రావడం లేదండి. ముందర నుంచి మనం వెనకలకి వాష్ చేయాలి, కానీ వెనకల నుంచి ముందరికి వాష్ చేయకూడదండి. నేనైతే కొన్ని వీడియోస్లో చూశానండి. ఇవి అయితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కంపల్సరీగా మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మోస్ట్లీ అటాక్ అనేది అవ్వండి. నెక్స్ట్ ఏమిటంటే మనము యూరిన్ పోస్తాం కదండి, అదేనండి మూత్రం పోస్తాము కదండి, ఆ భాగాన్ని మనము గట్టిగా టైట్గా లాగాలండి. లాగి వదలాలి. కొద్దిసేపు అట్లే పట్టుకొని మూత్రం పోసే భాగాన్ని టైట్గా బిగించి పట్టుకొని వదిలేయాలండి. మళ్ళీ నెక్స్ట్ టైట్గా పట్టుకొని వదిలేయాలి. ఆ విధంగా ఒక టెన్ టైమ్స్ చేయండి. మూత్రము పోసే భాగాన్ని నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఆ విధంగా మూత్రం పోసే భాగాన్ని టైట్గా బిగించి ఇట్లా వదిలేయాలండి. ఆ విధంగా చేస్తే మీకు అనేది ఆ విధంగా చీటికి మాటికి టాయిలెట్ మూత్రానికి పోయేది అనేది తక్కువ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకైతే ఏమి ఎటువంటి ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఆ విధంగా టైట్గా లాగి వదిలేయాలి. ఒక టెన్ టైమ్స్ అలా చేస్తూ ఉండండి. కింద పండుకొని వెల్లకిలా పండుకొని మనం ఆ విధంగా చేయండి. కంపల్సరిగా మీకు ప్రాబ్లం అనేది ఎక్కువగా పోయే ప్రాబ్లం అనేది అదేనండి, యూరిన్ ఇన్కాంటినెన్స్ అంటారండి. నేను అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను. ఇంగ్లీష్లో అయితే యూరిన్ ఇన్కాంటినెన్స్ అంటారు. ఆ విధంగా టైట్గా లాగి వదిలితే మనకి ఈ యూరిన్ ఇన్కాంటినెన్స్ అనేది తగ్గుతుందండి. నెక్స్ట్ మీరు పెల్విక్ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ కూడా చేయండి కంపల్సరిగా. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే యూరిన్ లీకేజ్, యూరిన్ ఇన్కాంటినెన్స్ ఇవన్నీ ఉన్నా కూడా ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేస్తే కనుక మనకు కంపల్సరిగా తగ్గిపోతాయండి. ఈ ఎక్సర్సైజ్ మటుకు కంపల్సరిగా చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పిన ఈ టిప్స్ కూడా కంపల్సరిగా ఫాలో అవ్వండి. నేను కూడా ఈ టిప్స్నే ఫాలో అయ్యానండి. మీకు ఎక్కువగా ఉందంటే కంపల్సరిగా వెళ్ళి డాక్టర్ని సంప్రదిస్తే మీకు షుగర్ ఏమన్నా ఉందేమోనని టెస్ట్ చేస్తారండి. కం ఓకే ఫ్రెండ్స్, నేనేమి గైనకాలజిస్ట్నేమి కాదండి. నాకు ఇలా జరిగినప్పుడు నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశానండి. ఆ వీడియోస్లో చెప్పినవి నేను మీకు చెప్తున్నానండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదండి. మనం ఏమీ యూస్ చేయడం లేదు. ఓన్లీ సింపుల్గా మనము ఈ టిప్స్ అనేవి ఫాలో అవుతున్నాము కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, లేకుంటే లేదండి. ఓకేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.